హిరణ్యకశిపుని చంపడానికి నరసింహ అవతారము మరి ఎత్తినాడు. కార్తీక రాజుని చంపడానికి పరశురాముని అవతారము మరి ఎత్తినాడు.
రాముడు పుట్టంగా రావణ ఉయ్యాల, రావణ ఉయ్యాల, దేవుడు పుట్టంగా దేవన ఉయ్యాల, దేవన ఉయ్యాల.
మరి అటువంటి గనక అది రాముడు, కోదండ రాముడు, బలపరశురాముడు, తగు పరశురాముడు. చేతనేమో గరడగొడ్డలమ్మ, చేతనేమో విష్ణు చక్రమమ్మ. ఏకో నారాయణ మూర్తి దశ అవతారాల లోపల గనక పటం మారి గనక ఎల్లమ్మ గర్భవాసమందు నాలుగో కుమారుడుగా పరశురాముడు గనక జన్మెత్తినాడు. మరి పెద్ద పేరు చెంపలేశ్వరుడమ్మ, కోటేశ్వరుడు గనక రెండో కుమారుడు, మూడో కుమారుడు గనక సిరికల అనాథుడు, నాలుగో కుమారుడు పరశురాముడమ్మ. వీరి నలుగురు తోడ గనక లేక లేక పుట్టినది లోక రక్షకురాలు రాన పుట్టినది వరకు కుమార్తె శ్రీ బాలగౌరమ్మ. మరి అటువంటి గనక భార్గవి రామన్న, బల పరశురామన్న, తగు పరశురామన్న, మరి అమ్మవారు గనక ఎక్కడ పోయినాది, ఏ పట్నం పోయినాది, ఏ పల్లెకు పోయినాది, ఏ గ్రామానికి పోయినాది, అటువంటి గనక భార్గవి రాముడు మరి అటువంటి అమ్మవారు గనక అది కాలము లోపల జాడలు గనక మరి పట్టాలని ఆది రాముడమ్ము బ్రహ్మాండం బయలుదేరినాడు.
నల్లగనే ఉండాలి మచ్చాయి పట్నము ఉలవాడాలో ఉలవాడాలో ఉలవాడాలో.
మరి అటువంటి గనక విల్లు దాడుకున్న మా విల్లు దాడుకు కాకులు కారణం లోపల కథలు పెద్దలు లోపల చుట్టూ చీకటి చక్కటి మనము దాటుకుంటా ఒక చేతనేమో గరడ గొడ్డలు, ఒక చేతనేమో విశ్వ చక్రమేమో మరి పట్టుకొని అమ్మ వాళ్ళు నడిచిన గనక కుడి కాలు మోపితే కుంకుమ బండారు రాలుతుందట, ఎడమ కాలు మోపితే ఏదుగు బండారేమో మరి రాలబట్టి మరి అటువంటి వాళ్ళ జాతులు గనక కాపువాడ, కర్ణపువాడ, ఎల్జవాడ, బల్జవాడ, బాపరివాడ, గొల్లవాడ, గవలవాడ, మంగళవాడ, వడ్డెరివాడ గనక మరి తిరిగినాడు. ఏ వాడకు పోయినా, ఏ పట్టణానికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ గ్రామానికి పోయినా మీ అమ్మ గనక మా వాడ లోపలికి వచ్చింది నిజమే గాని మీ అమ్మని గనక మేము దాచిపెట్టినట్టయితే మీ అమ్మని చంపింది కాక మమ్మల్ని చంపుతామని చెప్పేసి మా వాడ లోపల గనక తరలి పొమ్మని గనక మరి చెప్పినాము. అటువంటి గనక అష్టపద్దెనిమిది వర్ణ జాతులు ఎప్పుడే గనక పలికి ఉన్నారు. అటువంటి భార్గవ పరశురాముడు, బల పరశురాముడు ఊరికి వెలువాడరు నేడు మాతంగివాడా.
అమ్మారవోయమ్మ మమ్మన్న తల్లి, మమ్మన్న తల్లి, మమ్మన్న తల్లి, ఎల్లు మా విరాలెల్లో, మా విరాలెల్లో.
మరి ఊరికి వెలివాడ ఉన్నటువంటి మాతంగి వాడ, మాతంగి వాడ నేను మాదిగా వాడ లోపల గనక భార్గవి రామని ఎప్పుడు గనక అడుగు పెట్టినాడు. మాళ్ళ వెళ్ళ గనక దద్దరిల్లుతున్నటువంటి మాదిగా వాడ ఆకాశమేమో ఉలికే పడుతూ ఉన్నది, ఏమో దద్దరిల్లుతున్నది. భార్గవి రాముడు ఎప్పుడు కనుక అడుగు పెట్టినాడు మరి బ్రహ్మాండమే గజ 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 వణుకుతున్నదట. మరి పెద్ద మీదనైనా అది జాంబవంతుడు కనుక అది జాంబవంతుని భార్య నేడు మాతలింగమ్మ. మరి అటువంటి ఆది జాంబవంతుని దగ్గరికి చేరబోయినాది. ఓ తాత జాంబవాముని, మాయమ్మ గనక మీ వాళ్ళ లోపల గనక మరి వచ్చిందంటే మీ అమ్మ గనక మీ వాళ్ళ లోపల గనక మరి మా వాడ లోపలికి మరి రాలేదని గనక మరి పలికి ఉన్నారు. ఎంత చెప్పినా గానీ ఆ రాముడమ్మ సారు
ఇదేమి చిత్రము ఈశ్వరా నేడు, ఈశ్వరా నేడు, ఈశ్వరా పరమేశ్వర మాయవో శివుడా, మాయవో శివుడా.
ఎంత చెప్పినా గాని వినిపించుకుంటలేడ భార్గవి రాముండు. మరి అటువంటి గనక అది యుగం లోపల గనక మరి అటువంటి గనక పెద్ద మేతరి భార్య నేడు మాతలింగమ్మ బిడ్డ గనక అటువంటి తొట్టె లోపల గనక మరి పడుకొని ఉన్నది. మరి అందరూ అటువంటి ఆది కాలం లోపల ఎంత చెప్పినా కూడా వినిపించుకుంటలేడాయే. మరి భార్గవి రాముడు ఏమని పలుకుతున్నాడంటే, మరి నీ బిడ్డ గనక తొట్టె లోపల ఉండి నీ బిడ్డ గనక శంఖ లోపల గనక మరి వెత్తుకొని నెత్తి కొట్టారమ్ము మాది కాలము నాడు నీ బిడ్డల గనక మరి అటువంటి 12 సిరుసులు గనక తొట్టె లోపల గనక మరి ఉన్నది. నీ బిడ్డను గనక సంఖ లోపల వేసుకొని గనక నీ బిడ్డ నెత్తి గనక మరి కొట్టమని మాయమ్మ మీ వాళ్ళ లోపలికి లేదని ఎప్పుడైతే నెట్టుకుతామని మరి పలికి ఉన్నారు. ఎర్రగ మాతంకులు గనక మరి అటువంటి గనక నెత్తి గనక ఎప్పుడు కొట్టినారు అటువంటి సంఖ లోపల పిల్ల మాయమై గనక అరుణ్ జ్యోతి సుక్కయ్యే మరి మొలిసినాదో.
సుందర మేడ సుందరి మేడ సుందరి మేడ చూపెట్ట సూదరమ్మ సూర్యవాడల్లా మాతావాడల్లా.
మరి అటువంటి సంఖ లోపల బిడ్డమై గనక అరుణ్ జ్యోతి సుక్కయ్య మరి మొలిసినాది. మరి అటువంటి గనక లభోదీపం అంటున్నారయ్యా అది జాంబవంతులు కూడా మాయమ్మ గనక మీ వాడ లోపలికి మరి రాలేదని పలికి ఉన్నారే. మాయమ్మ మీ వాడ లోపలికి మరి ఉన్నదా అని మరి అటువంటి అది.